ఎవరైనా ఇసుక అక్రమ రవాణా చేస్తే నెంబర్ ఇచ్చిండు. ఈ నెంబర్కి ఫోన్ చేయమని చెప్తున్నాడు. ఏ నెంబర్కి మరి మీకు చెప్తాను. ఇగో రాలేదా? ఓకే, 9848094373 ఇది ఒక నెంబరు, ఫస్ట్ నెంబరు. రెండో నెంబర్ వచ్చేసి 7093914343, 14343. ఇగో ఈ రెండు నెంబర్లకు ఫోన్ చేయొచ్చట. మీ మీ ప్రాంతంలో, మీ ఏరియాలో ఎవరైనా అక్రమంగా ఇసుక రవాణా చేస్తే పోలీసులకు ఫిర్యాదు చేసినా, ఎంఆర్ఓకు ఫిర్యాదు చేసినా, ఎవరికి ఫిర్యాదు చేసినా ఎవరు పట్టించుకోకపోతే, పైగా మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఇగో ఈ రెండు నెంబర్లు ఇచ్చారు. 9848094373 ఒక నెంబరు, 7093914343 ఇది రెండో నెంబరు. దీనికి కాల్ చేయొచ్చట. లేకపోతే ఆ ఇసుకకు సంబంధించినటువంటి వీడియోలు కానీ, ఇసుకకు సంబంధించినటువంటి ఫోటోలు కానీ ఈ వాట్సాప్ చేయొచ్చట. ఎంబడే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు, ఆ వెహికల్ సీజ్ చేస్తారు, వాళ్ళను అరెస్ట్ చేసి ఇబ్బంది అంటే వాళ్ళు మళ్ళీ అక్రమ ఇసుక రవాణా తెలుగు పోకుండా చేసే ప్రయత్నం చేస్తారట. ఇది నేను ఎవరో చెప్తుంది కాదు, మైనింగ్ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్ చెప్తున్నటువంటి విషయం. కాబట్టి.